ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ గెలిచిన సందర్భంగా తిరుపతిలోని బీజేపీ కార్యాలయం వద్ద ఆ పార్టీ శ్రేణులు విజయోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. మోదీ నాయకత్వంలో ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ గెలవడం సంతోషంగా ఉందన్నారు. చట్టసభల పట్ల ప్రజల్లో మరింత గౌరవం పెరిగేలా కృషి చేస్తూ దేశానికి ఆదర్శవంతంగా రాధాకృష్ణన్ నిలవాలని లంకా దినకర్ ఆకాంక్షించారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు.
ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో రాధాకృష్ణన్ గారి గెలుపు యావత్ బీజేపీ నాయకులందరూ కూడా స్వాగతిస్తున్నారు. ఈ క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు కూడా చేస్తున్నారు. అయితే ఇది ప్రధానంగా దీన్ని పరిశీలిస్తే ఇవాళ తిరుపతిలోనే బీజేపీ కార్యాలయం అవుతున్నాము. ఇది రాధాకృష్ణ గారి వ్యక్తిగత గెలుపా లేదా మోడీ నాయకత్వం గెలుపా అని చెప్పేసి సర్వత్రా వ్యక్తమవుతున్నటువంటి సంభ కార్యక్రమంలో భాగంగానే ఇవాళ బీజేపీ నాయకులు అడిగారు. సార్, ఈ గెలుపు రాధాకృష్ణ గారి వ్యక్తిగత గెలుపుగా చూడాలనా లేదా మోడీ నాయకత్వం గెలుపుగా భావించాలన్నా, ఎలా భావించాలి?
ఇది జాతీయవాదుల దేశభక్తుల యొక్క గెలుపు. ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకునేటువంటి ప్రతి భారతీయుని యొక్క గెలుపు. నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని కేవలం భారతీయ జనతా పార్టీనో లేక నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్లో ఉన్నటువంటి పార్టీలే కాకుండా విపక్షాలు సైతం ఏదైతే ఇండి కూటమి ఒక అభ్యర్థిని తీసుకొని వచ్చి బలపరచమనేసి ఇంటర్నల్గా విప్పు జారీ చేసినప్పటికీ ఈ దేశానికి సమర్థవంతమైనటువంటి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం మరింత కాలం అవసరమైన విషయాన్ని, వికసిత భారత్ వైపు దేశాన్ని నడిపించాలంటే లోక్సభను సిపి సిపి రాధాకృష్ణ గారి యొక్క అనుభవం అవసరమైన విషయాన్ని తద్వారా మనకు అత్యధిక మెజారిటీతో గెలవడం కనుక అర్థమైంది.
సార్, మీరు ఎలా భావిస్తారు సార్?
ఇది ఒక మంచి అభ్యర్థిని, జాతీయ భావాలు కలిగినటువంటి ఒక మంచి అభ్యర్థిని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సూచన మేరకు ఎన్డీఏ అభ్యర్థిగా నడ్డా గారి యొక్క సారథ్యంలో నిలబెట్టడం జరిగింది. నాలుగు వందల యాభై రెండు ఓట్లు సాధించడం అంటే నాలుగు వందల ఇరవై ఏడు ఓట్లు మాత్రమే ఉన్నాయి. ఇరవై ఐదు ఓట్లు అధికంగా ఇతర పార్టీల నుంచి, ప్రతిపక్షాల నుంచి సాధించుకున్నామంటే ఆ యొక్క స్ఫూర్తి మోడీ గారు ఏదైతే ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలి, వికసిత భారత్ వైపు నడిపించాలనే దాన్ని పూర్తిగా నమ్మారు. రాహుల్ గాంధీ యొక్క పిలుపుని విశ్వసించలేదు అని స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈ యొక్క గెలుపు జాతీయవాదుల గెలుపు.
ఓకే మేడం, మహిళలుగా మీరు ఎలా భావిస్తున్నారు ఇవాళ ఉపరాష్ట్రపతి గెలుపుని?
సిపి రాధాకృష్ణన్ గారు పదిహేనవ భారతదేశ భారతదేశపు పదిహేనవ ఉపరాష్ట్రపతిగా ఎన్నుకోబడటం మాకెంతో సంతోషంగా ఉంది. ఒక భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి సాధారణ కార్యకర్తగా ఉన్నటువంటి ఆయన నీతి, నిజాయితీ, నిబద్ధతకు మారుపేరుగా ఉండి అంచెలంచెలుగా ఆయన ఒక రాజకీయ కెరియర్లో పైకొచ్చి నేడు ఉపరాష్ట్రపతి స్థానంలో మా ఒక ఎన్డీఏ కూ ఎన్డీఏ తరపున ఎన్నుకోబడిన అభ్యర్థి అంటే కేవలము ఒక భారతీయ జనతా పార్టీయే కాకుండా ఇతర ఎంపీలందరూ ఒక మద్దతుతోటి ఆయన ఈరోజు ఉపరాష్ట్రపతి స్థానంలో నిలబడటం మాకెంతో గర్వంగా ఉంది.
ఇది ప్రధానంగా బీ బీజేపీలో ఉన్నటువంటి క్రింది స్థాయి వ్యక్తి కూడా ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. ప్రధానంగా పార్టీ అభ్యున్నతికి కృషి చేసిన ఎటువంటి వారినైనా కూడా పార్టీ ఆదరిస్తుంది, అభిమానిస్తుంది, సత్కరిస్తుంది అనే దానికి ప్రత్యక్ష ఉదాహరణగా రాధాకృష్ణ గారు నిలుస్తారని చెప్పేసి బీజేపీ నాయకులు కూడా వ్యక్తం చేస్తున్నారు. విలేజర్స్ నరసింహతో రవి.